స్నేహితులతో మాట్లాడడం జరిగింది అందరితో సిమిలర్ కన్వర్సేషన్ ఉంది నేను నా వీడియో వైరల్ అయింది దీంట్లో చాలా మంది నాకు తిట్టున్నారు నాకు నా ఇంటిగ్రిటీని క్వశ్చన్ చేస్తున్నారు నా పిల్లల గురించి బూతులు ఉన్నాయి నాకు ఎవరిది ఉన్నాయి ఎక్కువ హార్ష్గా అసభ్యంగా బూతులు దాండంగా ఎవరు ఎవరు తిట్టారు అప్పుడు కూడా ఆమెకి కొన్ని అకౌంట్స్ మెన్షన్ చేయడం జరిగింది తర్వాత ఓపెన్ సోర్స్ నుండి కూడా మన ఇన్వెస్టిగేషన్ టీమ్స్ కూడా ఈ స్క్రీన్ షాట్స్ తీసుకొని మేము కూడా చదివాము అరౌండ్ థర్టీ టు ఫార్టీ పేజెస్ మన దగ్గర ఇప్పటివరకు ప్రింట్అవుట్స్ ఉన్నాయి సోషల్ మీడియా డేటా చూస్తే హండ్రెడ్స్ ఆఫ్ అకౌంట్ ఉన్నాయి దాంట్లో సిక్స్టీ అకౌంట్స్ ఇలాంటివి ఉన్నాయి చాలా ఆ లాంగ్వేజ్ నేను మీరు చదివితే కూడా చాలా బాధగా ఉంది ఇది అంతా చేసిన తర్వాత కి వెళ్ళి ఆ అకౌంట్ ఎవరు ఆపరేట్ చేస్తున్నాడు ఎక్కడ ఉంటాడు టీమ్స్ పెట్టాము దాంట్లో కొంతమంది ఇప్పటి వరకు ఐడెంటిఫై అయ్యారు ఆ కొంతమందిలో ఇద్దరిని ఈరోజు బాబు సన్ ఆఫ్ రామ్ చంద్రరావు రావు ఏజ్ ఫార్టీ సిక్స్ ప్లస్ వెంకట్ దుర్గారావు సన్ ఆఫ్ అప్పారావు ఏజ్ థర్టీ వన్ ఇయర్స్ ని కస్టడీలో తీసుకోవడం జరిగింది ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందే రిమాండ్ కోసం ప్రొడ్యూస్ చేస్తాం ఇంకా కొన్ని ఇండివిజువల్స్ ని ఐడెంటిఫై చేసి ఉన్నాము అకౌంట్స్ కూడా అవుట్ చేస్తున్నాము చట్ట ప్రకారం ఎవరిది ఏ కంపోనెంట్ ఉంది ఎలాంటి చర్యలు తీసుకోవాలి అది మేము ఖచ్చితంగా చూసుకుంటాం ఎందుకంటే ఆ ఈ విక్టిమ్ ఆ ఆ రోజు ఆ ఇంటర్వ్యూ ఇవ్వకపోతే షీ వుడ్ హ్యావ్ బిన్ అలైవ్ ఆమెకి ఆ జాబ్ కూడా మేబీ వస్తుంది ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక పాప టెన్ ఇయర్స్ ఒక పాప సెవెన్ ఇయర్స్ ఆ కుటుంబం అంతా బాగానే ఉంటుంది ఆవిడ తప్పు ఏంటి షీ మేడ్ అ వీడియో ఆన్ ఫోర్త్ ఆఫ్టర్నూన్ ఈ ఎలాంటి ట్రోలింగ్ చేశారు ఈ ఇద్దరిది ట్రోలింగ్ కూడా ఐ వాంటెడ్ టు షో యూ కానీ మీ వ్యూవర్స్ ఉంటారు ఫ్యామిలీ ఉంటారు పిల్లలు ఉంటారు ఆ లాంగ్వేజ్ ఇక్కడ పెట్టడానికి కుదరదు కానీ మీరు నా దగ్గరికి వస్తే నా టీంకి కాంటాక్ట్ చేస్తే ఆ కమెంట్స్ కూడా మేము చూపిస్తాం సిన్స్ ఇట్ కెనాట్ బిట్ ఆన్ పబ్లిక్ ప్లాట్ఫామ్ ఇక్కడ మేము పెట్టలేదు ఇలాంటి వేరే కూడా ఈ ప్రాసెస్ ఇంకా నడుస్తుంది ఐడెంటిఫై చేసుకొని ఖచ్చితంగా పైన చర్యలు తీసుకుంటాము ఇక్కడ ఉన్న గుంటూరు ఎస్పీగా ఏపీ పోలీస్ తరఫు నుండి నా తరఫు నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది త్రూ మీడియా పిల్లలకి మహిళలకి ఇంకా ఎవరికైనా ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉంటే మీరు ఫ్రీగా మా పోలీస్ స్టేషన్కి రావచ్చు నా దగ్గరికి రావచ్చు దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళవచ్చు వన్ నైన్ త్రీ జీరో హెల్ప్లైన్ ఉంది మన దగ్గర దిశ యాప్ ఉంది తర్వాత ఇక్కడ కూడా దిశ టీఎస్పి గారి నంబర్ కూడా నేను చెప్తాను ఎయిట్ సిక్స్ ట్రిపుల్ ఎయిట్ త్రీ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ స్టేట్ మహిళా హెల్ప్ లైన్ ఉంది నైన్ వన్ ఫైవ్ ఫోర్ ఎయిట్ ఎయిట్ జీరో త్రీ ఎయిట్ నైన్ మీరు మా దగ్గరికి రండి మీకు కాన్ఫిడెన్షియాలిటీ కావాలి అంటే మీరు మాకు ఒక వాట్సాప్ చేయవచ్చు మెసేజ్ పెట్టవచ్చు కానీ మీరు ఇలాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకుంటే మీ వెనక ఉన్న వాళ్ళు ఫ్యామిలీ మీ ఉన్న సొసైటీ చాలా పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది అండ్ ప్లస్ ఇట్ గివ్స్ ఎ స్ట్రాంగ్ హ్యాండ్ టు బులీవ్ ఎవరు ఇలాంటి చేస్తున్నారు వాళ్ళకి బలం పెరుగుతుంది ఏం చేశాము జరిగింది చనిపోయింది ఇంకా చేస్తాము ఇంకా వేరే వాళ్ళని చేస్తారు సో విక్టిమ్ మేము ఇంకా గట్టిగా నిలబడాలి పోలీస్ దగ్గరికి రండి అంతా నేను ఎక్కడ వరకు మీకు హెల్ప్ చేయాల్సింది ఉంటుంది మేము చేస్తాం ఓకే థ్యాంక్ యూ ఇంగ్లీష్ చెప్తాను తర్వాత క్వశ్చన్ గుడ్ ఈవెనింగ్ ఎవ్రీబడి కపల్ ఆఫ్ డేస్ అగో आई ब्रीफ मीडिया रिगार्डिंग गीतांजलि सुसाइड केस इमीजिएटली आफ्टर रिसीविंग द केस फ्रॉम रेलवे रजिस्टरिंगली स्पेशल टीम फॉर मेड एट डिस्ट्रिक्ट लेवल नचिकेत वॉज ओवर ऑल इन चार्ज लुकिंग आफ्टर हेड क्वार्टर्स Operational part was looked after by additional SP Alando Shrinivas and additional SP admin Damna murthy. At subdivision level, DSP Ramesh was taking care of the things. During the investigation, what we found out was the victim Gitanjali, she uh, participated in a government program where she was a beneficiary of Land Patta. After Land Patta, she came outside, she gave an interview to a local channel mana andhra seeing her excitement that interview went viral and as soon as it went viral heavy trolling started and trolling was not just about her there were sexual remarks there were remarks against her kid her marriage was questioned they abused her parents also she was not able to bear all those things for next couple of days she did not move outside also she was स्टक विद हर फोन ऑन सेवंथ शी वाज सपोज टू गो टू अर प्राइवेट स्कूल टू विजयवाड़ा वेर शी वाज ट्राइंग फॉर अ जॉब वेन हर हजब आस्ड हर लेट गो फॉर द इंटरव्यू शी टोल्ड आई कैन कम आई डोंट फील लाइक शी वाज ब्राउजिंग हर फोन गोइंग थ्रू द सी डी आर एनालिस एंड शी डिस्कस दिस इश्यू विद एवरीबडी ट पीपल आर अब्यूजिंग मी कमेंटिंग अगेंस्ट मी आई एम ट्रबल्ड इवन माई रिटिव एंड फ्रेंड्सो डिस्टर्ब हाउ टू डी विदल एडवाइज हर काउंसल्ड हर फ्यू टोल्ड शी आज वॉट एक्शन कैन आई टेक एडवाइज इन देर ओन कैपेसिटी यू रिपोर्ट द रिमार्क्स बट इट वॉज इन थाउजेंड एंड शी कुम स्टेप ऑफ अटेम्पटिंग सुसाइड देर ऑल्सो लोको पायलट सी ब्रेक टू सेव इंजरी ड्यूरिंग दीटमेंट टू द इंजरीज आफ्टर दिस थिंग इन दीस कन्वर्सेन शी ऑल्सो फ्यू सोशल मीडिया हैंडल्स वीच वर ब्रूटली ट्रोलिंग हर मेकिंग सेक्शुअल रिमार्क्स एंड कमेंट्स एंड विद आवर ओन ओपन सोर्स इंटेलिजेंस साइबर टीम्स एंड अदर इनपुट्स वी हैव डेवलप्ड डेटा बेस ऑफ द अकाउंट्स उट ऑफ दीज अकाउंटी वी हैव ऑलमोस्ट आईडेंटिफाइड होल्डर्सोर वर्किंग इन दैट डायरेक्शन टू पीपल वी हैव टेकन इन टू आर कस्टडी टुडे मॉर्निंग दे आर रामबाबू सन ऑफ रामचंद्र राव एज फोर्टी सिक्स इयर्स वेंकट दुर्गा राव सन ऑफ अपा राव एज थर्टी वन इयर्स वी वुड प्रोड्यूसिंग दैम इन फ्रंट ऑफ जुडिशियल मेजिस्ट्रेट फॉर रिमार्क other people also as per their part in this case will for sure taking legal action bringing them to book and taking whatever necessary action is there i have the screenshots of comments and videos of whatever these guys did but since the, the viewers of your news channels might be family with men and the children also i am not able to produce it in front of media आर एवेलेबल विद माई टीम पर्सनली यू कैन कम एंड सी इट थ्रू मीडिया एंड एज एस पी गुंटूर आई वु रिक्वेस्ट विमन एंड चिल्ड्रेन अदर पीपल इन डोर्स ओपन फॉर अप्रोच फ्री दुलिस दिशा पुलिस स्टेशन इफ दे वॉन्ट टू की

We will for sure take the necessary corrective action. Thank you.